హాయ్ ఫ్రెండ్స్, suggubiyyam vadalu చేయడం నేర్పియనా? ముందుగా ఈ రెసిపీ చేయడానికి కావాల్సిన ఐటమ్స్ suggubiyyam, carrot, కరివేపాకు, జీలకర్ర, కొత్తిమీర, మిర్చి, అల్లం. వీటిని మిక్సర్లో వేసి పేస్ట్ చేయాలి. ఒక బౌల్ తీసుకుని అందులో వన్ అవర్ నానబెట్టిన suggubiyyam, ఆ తర్వాత క్యారెట్, అలాగే కరివేపాకు, జీలకర్ర, కొత్తిమీర, మిర్చి, అల్లం వీటిని మిక్సర్లో వేసి పేస్ట్ చేసుకున్నాముగా, ఆ పేస్ట్ మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత వన్ గ్లాస్ బియ్యం పిండి, rice flour, salt one spoon వేసి మిక్స్ చేసిన తర్వాత వడల్లా చేయాలి. ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ చేసి మనం ముందుగా చేసుకున్న వడల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేయాలి. అంతే, suggubiyyam vadalu ready. Thank you for watching. Please like, share and subscribe to my channel.